ఈరోజు నల్గొండ పార్లమెంట్ పరిధిలోని గుర్రంపోడు మండలం కొప్పోలులోని క్రాంతి ఫంక్షన్ హాల్లో నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్ రెడ్డి సమక్షంలో ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎంపీపీ మంచికంటి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలతో పాటు పలువురు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు తగుళ్ల సర్వయ్య, కంచర్ల వెంకటేశ్వర్ రెడ్డి, గాలి రవికుమార్, రాధాకృష్ణ పంతులు, సూదిని జగదీశ్వర్ రెడ్డి, చనమల మాధవి, జగదీశ్వర్ రెడ్డి, జాల చినసత్తయ్య యాదవ్, చనమల యాదవరెడ్డి, ఆవుల వెంకన్న యాదవ్, మేడి వెంకన్న, కంచర్ల విజయేందర్ రెడ్డి, కమతం జగదీశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా వారిని స్వాగతిస్తేందుకు మన ఎమ్మెల్యే గారు వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన ఎమ్మెల్యే గారు కుందూరు రెడ్డి గారిని స్టేజ్కి రావాలని స్వాగతంగా ఆహ్వానిస్తున్నాం.
కుందూరు జగదీశ్వర రెడ్డి గారి నాయకత్వం, కుందూరు రెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. మన శాసనసభ్యులు జగదీశ్వర గారిని స్టేజ్కి రావాలని వారిని స్వాగతంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే రంగిని నరసింహారావు గారు, రామకృష్ణ పంతులు, జాల సత్తయ్య గారు, ఆవులింగన్న గారు, కొండ శ్రీనివాస్ గారు స్వాగతం. అలాగే మీడియా
అక్కర్లేదు, ఏదో పార్టీ అజెండాలు ఏం మాట్లాడుకోనక్కర్లేదు. గత ఎన్నికల్లో భాగంలో కూడా ఎంతో మంది మిత్రులు టీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్న ఉద్దేశంతో మన చెంతకు చేరిన పెద్దలు ఎంతో మంది వేదిక మీద కూడా ఉన్నారు, కార్యకర్తలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అప్పటికి మా పెద్ద మనుషులు గతంలో మాతో పాటు 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ జెండాని మోసి పార్టీ కార్యకర్తలకు అండగా దండగా ఉండి పార్టీని 10 ఏళ్ళు నడిపించిన పెద్దలకి సహకారం అందిస్తూ వారితో పాటు కలిసిపోయేందుకు కూడా వచ్చిన వారికి మరొకసారి పేరు పేరున నా ధన్యవాదాలు. ముందరికి వెళ్తున్న తరుణంలో ఇక్కడున్న ఎందరో మంది యువకులు మనం అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి మనం అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే మన నల్గొండ ప్రత్యేకతని కేవలం తెలంగాణలో కాదు దేశంలో చాటుకునే అవకాశం వచ్చింది. కాబట్టి మీరందరూ అన్న రఘువీర్ రెడ్డి గారికి ఓటేయండి, కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడండి. రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీ అందరూ కూడా గమనించాలి. ఇప్పుడు మన దగ్గర గుంపు కూడా ఎక్కువైంది, గుంపు ఎక్కువైంది కాబట్టి అందరూ చాలా మంది ఎంపీటీసీలు అవ్వాలనుకుంటారు, చాలా మంది సర్పంచ్లు అవ్వాలనుకుంటారు, చాలా మంది జెడ్పీటీసీలు కావాలనుకుంటారు, ఎంపీపీలు కావాలనుకుంటారు. దాంట్లో తప్పేం లేదు. ఇక్కడ ఎంతో మంది అర్హులు ఉన్నారు ఆ పొజిషన్లకు అన్నిటికీ. కాకపోతే మనం అందరం కుటుంబ సభ్యుల్లాగా ఆ తరుణంలో కూడా మనందరం కూర్చొని అందరికి ఆమోద్యమైన అభ్యర్థిని తీసుకొని, ఊకనే ఏదో ఎలక్షన్లు వచ్చినాయి కదా అని డబ్బులు ఆగం చేసుకొని, ఇల్లు ఆగం చేసుకొని ఒక పదవి కోసం మనం ఏదన్నా పాకులాడితే ఆఖరికి దీంట్లో రాజకీయాల్లో పైసలు గీసలు అన్నది ముఖ్యం కాదు. ఈడ నిజంగా ఈడ వచ్చి కూర్చుంటే తెలుస్తుంది ఇక్కడ ఎన్ని బాధలు ఉన్నాయో. నేను కూడా కూర్చున్న తర్వాతనే నాకు కూడా అర్థమైంది. కాబట్టి మనకి పదవి వల్ల వచ్చేది ఏం లేదు, కానీ మనం సామరస్యంగా ఉండి మన ఊరి ప్రాంతాల కోసం అభ్యర్థన చేస్తే తప్పకుండా తగిన వారికి తగిన ప్రాముఖ్యత లభిస్తుంది, తగిన వారికి తగిన పదవి కూడా లభిస్తుంది అన్న నమ్మకం నాకుంది. ఆ రోజు వచ్చినప్పుడు మనం అందరం కూర్చొని ఎవరు కరెక్ట్ క్యాండిడేట్ అన్నది అది కూడా డిసైడ్ చేసుకుని మంచి సర్పంచ్లు, మంచి ఎంపీటీసీలని, మంచి ప్రజాప్రతినిధుల్ని అందరినీ ఎన్నుకుందాం. తిరిగి మన ఏదైతే గాడి తప్పిన తెలంగాణ ఉందో, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ, తెలంగాణ అభివృద్ధి ఏదైతే ఉందో తిరిగి గాడిలో పెట్టుకుందాం. తప్పకుండా బంగారు తెలంగాణ సాధిస్తామని ఏదైతే హామీ ఇచ్చిన కేసీఆర్ గారు బంగారు తెలంగాణకి తిలోదకాలు ఇచ్చి కేవలం అరాచక పాలనని, అవినీతితోని మన ఆర్థిక వ్యవస్థని ఏదైతే డొల్ల చేసిందో తిరిగి మన తెలంగాణ మళ్ళొకసారి మొత్తం దేశంలోనే అతి బెస్ట్ స్టేట్ కింద చేసేందుకు మన వంతు ప్రయత్నం మనం అందరం చేయాలని మీ అందరికీ నేను మీ అందరికీ సందేశం.